జీవీఎంసీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎదురుదెబ్బ తగిలిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే మద్ మెజారిటీ ఉండి వాళ్ళకి ఈ ఎన్నికల్లో స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో ఓడిపోయినటువంటి వైనం. వాస్తవంగా ఏంటంటే పదికి పది కూడా స్టాండింగ్ కమిటీ సభ్యులు పది మందికి పది మంది వైఎస్ఆర్సీపీ వాళ్ళే గెలవాలి. సుబ్బారెడ్డి గారు కూడా అక్కడే ఉన్నారు, ఆయన ప్రయత్నాలు ఆయన చేశారు. పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఒక పక్కన క్యాంపు రాజకీయాలు నడిపారు. పోటాపోటీగా ఎన్నికలు జరుగుతాయని భావిస్తే తీరా వచ్చేటప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సభ్యులు తెలుగుదేశం పార్టీలో, జనసేన పార్టీలో చేరిన వాళ్లే కాకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇప్పటివరకు ఉన్నటువంటి సభ్యులు కూడా క్రాస్ ఓటింగ్ చేసినటువంటి వైనం. క్రాస్ ఓటింగ్ చేయటం వల్ల ఏమైందంటే బొటాబొటీ మెజార్టీతో గెలుస్తారేమో ఒకవేళ కూటమి సభ్యులు అనుకుంటే ఒక్కొక్కరికి అరవై ఓట్ల పైన వచ్చినటువంటి వైనం. ప పది మంది సభ్యుల్లో ఏడుగురికి ఆరు పది అరవై అరవై ఓట్లకు పైగా వచ్చింది. అంటే ఏంటంటే క్లియర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు కూడా కూటమి నుంచి పోటీ చేసినటువంటి స్టాండింగ్ కమిటీ సభ్యులకు ఓటేసినటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. అంటే విశాఖపట్నంలో ఇప్పుడు దాకా జరిగినటువంటి భూదందాలు కానీ, లేకపోతే మేయర్ పైన ఉన్న అసంతృప్తి కానీ, లేకపోతే అక్కడ సరైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగలేదనే ఉద్దేశం అయితేనేమి, అంటే ప్రతిపక్ష పార్టీలకు కాకుండా జీవీఎంసీ అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీలో కూడా తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉందనేది ఇప్పుడు మనకు తెలుస్తున్నటువంటి విషయం. అంతేకాకుండా ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు కూటమి తాలూకు స్టాండింగ్ కమిటీ సభ్యులు ఉంటేనే నగరం అభివృద్ధి చెందుతునే ఉద్దేశం కూడా కావచ్చు. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా కూటమి అభ్యర్థుల విజయాన్ని వైఎస్ఆర్సీపీ అడ్డుకోలేకపోయింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీకి ఇలాంటి ఎదురుదెబ్బలు చాలా ఎదురు చూడాల్సి వస్తుంది. ఎందుకంటే రేపు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఇదే రకమైన ఫలితాలు వచ్చినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం, ఆశ్చర్యపోవాల్సినటువంటి పరిస్థితి లేదని మనం భావించవచ్చు.